అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు గురువు మరియు కర్మ సిద్ధాంతంపై అద్భుతమైన అనుభవంతో వచ్చాను. ఆలస్యం చేయకుండా అనుభవంలోకి వెళ్దాము. దుబ్బాకకు నేను కొత్తగా వచ్చిన రోజుల్లో ఒక పని నిమిత్తం స్వామీజీ దగ్గరకు వెళ్ళాను. త్వరగా ఫలితం రావాలని ఆశించాను. కానీ స్వామి కొన్ని రోజులు ఆగండి, తప్పకుండా జరుగుతుంది అన్నట్టుగా చెప్పడంతో అలా మూడు నెలల వరకు గడిచింది. మొదట్లో స్వామీజీ అవుతుంది అన్నారు, కానీ మూడు నెలలైనా ఇంకా జరగకుండా ఉంది కదా అని నేను ఆలోచించసాగాను. తరువాత ఒకసారి నా పిన్ని కూతురు ఇంటికి పూజ నిమిత్తం వెళ్లాను. అక్కడ వారి గురువుగారు పూజ కోసం వచ్చారు. ఆమె ఆయనను గత పదమూడు సంవత్సరాలుగా నమ్ముతుంది. పూజ అయ్యాక ఆయన నన్ను పిలిచి మాట్లాడారు. నేను దుబ్బాక స్వామిని అడిగిన విషయం గురించి ఆయనకు చెప్పాను. వెంటనే ఆ గురువుగారు, "నువ్వు ఇప్పటికే ఈ సమస్యను నీ గురువుగారికి ఇచ్చేశావు, కొంచెం ఓపిక పట్టు, తప్పకుండా జరుగుతుంది అన్నారు. అప్పుడే నేను, మొదట్లో స్వామీజీ అవుతుంది అన్నారు, ఆయన అన్నట్టుగానే జరిగింది. కానీ తరువాత నేను ఇంకో విషయం అడిగాను, అది మాత్రం ఆలస్యమవుతుంది. గురువులకి ఏదైనా చెబితే వెంటనే జరగాలి కదా, ఇలా ఎందుకు జరుగుతుంది అని మా అక్క గురువుగారిని అడిగాను. దానికి ఆయన నన్ను ఒక ఉదాహరణ అడిగారు. నీకు జ్వరం వచ్చింది, నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు, మందులు తీసుకుని వచ్చావు, తగ్గిపోయింది, మామూలు మనిషివయ్యావు. తర్వాత కొద్ది రోజులకో నెలకో మళ్లీ జ్వరం వస్తే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్లి కొన్ని నెలల కిందట మీ దగ్గర మందులు తీసుకున్నాను, మరి మళ్లీ ఎందుకు వచ్చింది అని ప్రశ్నిస్తావా, లేదా చికిత్స చేయించుకుని తగ్గించుకోవాలి అంటున్నావా? అదేవిధంగా కర్మలు, గండాలు, కష్టాలు చాలా రకాలుగా ఉంటాయి. జీవితంలో అవి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. నువ్వు మంచి పనులు చేసినప్పుడు కానీ దేవునికి, గురువుకి సేవ చేసినప్పుడు వాటి ప్రభావం తగ్గుతూ ఉంటుంది. గురువు ఆ కష్టాలను స్వీకరిస్తారు. ఒకసారి వెళ్లి దర్శనం చేసుకుని వస్తావు. మీకు వారు ఒకే గురువు. గురువుగారికి ఎంతమంది భక్తులుంటారు? వారందరి బాధలు, కర్మలు ఆ గురువు స్వీకరించాలి కదా. వారి అందరి గురించి వారు ధ్యానం చేయాలి, కాపాడాలి. వారి పని వారు చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు మరి? దేవుడికి సేవ చేశారా? ఏదైనా మంచి పని చేశారా? మీ అక్క ఈరోజు ఇంట్లో పూజ చేసుకుని వంద మందికి భోజనం పెడుతుంది వారి ఇంటి కోసం. బంధువులకే కాదు, అనాథాశ్రమంలో కూడా భోజనం కోసం డబ్బులిచ్చింది. దేవుడికి సేవ బాగా చేస్తుంది. లలితాదేవి స్మరణ బాగా చేస్తారు. నేను చెప్పినట్టుగా అక్క అన్నీ చేస్తున్నారు. మీ గురువుగారు చెప్పినట్టుగా మీరు ఏం చేశారు అని అడిగారు. జ్వరం తగ్గటానికి తీవ్రతను బట్టి మూడు నుంచి ఐదు రోజులు పడుతుంది కదా. అదేవిధంగా నీ కర్మను బట్టి, మీరు చేసిన మంచి పనులను బట్టి ఫలితం రావటానికి కూడా సమయం పడుతుంది. గురువుగారు అంత చక్కగా వివరించిన తరువాత నాకు చాలా సిగ్గనిపించింది. ఏంటి ఇంతలా మూర్ఖంగా ఆలోచించాను అనిపించింది.
సంవత్సరం మొత్తం కష్టపడి చదివి పరీక్ష రాస్తేనే కదా పాస్ అవుతాము. అలాంటిది గురువు దగ్గరికి ఒక్కసారి వెళ్ళి నాకు ఇది కావాలి, ఇది చెయ్యండి అని అడుగుతాము. లేకపోతే ఆలస్యం అయింది కదా అని బాధపడతాము. మనం ఏం చేస్తున్నాము అన్నది ఆలోచించడం లేదు. కనీసం గురువుగారు మళ్లీ రమ్మంటే మనకు ఖాళీ సమయం దొరికినప్పుడు చూసుకుని వెళతాము. వెళ్ళడానికి కూడా అబ్బా మళ్లీ రమ్మన్నారా అని ఆలోచిస్తాము. వచ్చిన తర్వాత కొంచెం ఆలస్యమైనా ఓపిక కోల్పోయి ఇంకెప్పుడు పంపుతారు, ఇంకెంతసేపు వేచి ఉండాలి అనుకుంటాము. మళ్లీ దర్శనమయ్యాక ఇంతసేపు వేచి ఉన్నా కొంచెంసేపు కూడా మాట్లాడలేకపోయానే అని బాధపడతాము. మనుషులుగా మనకు ఏదీ తృప్తినివ్వదు. ఇదంతా నేనెందుకు చెప్తున్నానంటే నేను అప్పుడు మూర్ఖంగా ఆలోచించాను కాబట్టి. గురువులందరూ ఒకటే. అందుకే అక్క గురువు చక్కగా వివరించి గురువు యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచారు. దయచేసి అర్థం చేసుకోండి. మనం ఒకరోజు సమయాన్ని ఆశ్రమంలో గడుపుతాము, కానీ మన ప్రాణం కన్నా సమయం ఎక్కువ కాదు కదా. ఒక రోజు పోయినా ఇంకో రోజుంటుంది, కానీ ప్రాణం మాత్రం ఒకటే. స్వామివారు మళ్లీ రమ్మంటే వెళ్ళండి. దుబ్బాక స్వామి అనే కాదు, మీరు ఏ గురువును నమ్ముతారో వారి దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళి మనం ఆశీర్వాదాలు తీసుకుంటే అవి మనకు ఇరవై రోజుల వరకు మన శరీరానికి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తాయట. అందుకని మీరు కోరికల కోసమని కాదు, గురువు ఆశీర్వాదాల కోసం కనీసం నెలకు ఒకసారైనా మీరు నమ్మే గురువుల దగ్గరికి వెళ్ళండి. మరొక అనుభవంతో మళ్లీ కలుద్దాం. జైశ్రీరామ్.